ఒడిశాలో పర్యటించిన ప్రధాని మోదీ, విజయ్పై డిప్యూటీ సీఎం ఉదయ్ ఫైర్. త్వరలో దేశంలో బుల్లెట్ రైలు పరుగులు. ఇలాంటి టాప్ టెన్ నేషనల్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. ప్రధాని మోదీ ఇవాళ ఒడిశాలో పర్యటించారు. ఝార్సుగూడలో ఆయన అరవై వేల కోట్లకు పైగా విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం నిర్వహించినటువంటి బహిరంగ సభలో ప్రసంగించిన మోదీ విపక్షాలపై విరుచుకుపడ్డారు. కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కేరళలో పర్యటిస్తున్నారు. కొల్లంలో జరిగిన కార్యక్రమాలకు హాజరయ్యారు. ఆధ్యాత్మిక గురువు మాతా అమృతానందమయి జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం రాష్ట్ర బీజేపీ ముఖ్య నాయకులతో నడ్డా సమావేశమయ్యారు. టీవీకే అధినేత విజయ్ చెన్నైలో పర్యటించారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా విజయ్ ఇప్పటి నుంచే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తమిళ యాక్టర్ తమిళగ వెట్రి కలగం పార్టీ వ్యవస్థాపకుడు విజయ్పై తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ పరోక్షంగా విమర్శలు గుప్పించారు. రాజకీయ నాయకునిగా తన కార్యక్రమాలను వారంలో ఒకరోజుకు మాత్రమే పరిమితం చేయడానికి తానేమీ ఇతర నేతల్లా వారాంతపు రాజకీయ నాయకుడిని కాదన్నారు. డెబ్బై ఐదేళ్లు నిండడంతో పార్టీలో కీలక బాధ్యతల నుంచి తప్పుకున్నట్టుగా సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ పేర్కొన్నారు. ఇకపై తాను సీపీఐ కంట్రోల్ కమిషన్ చైర్మన్ గా వ్యవహరించబోతున్నట్టుగా పేర్కొన్నారు. ఇటీవల చండీగఢ్లో జరిగిన పార్టీ జాతీయ మహాసభల్లో డెబ్బై ఐదేళ్లు నిండిన వాళ్లను రిలీవ్ కావాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. త్వరలో దేశంలో బుల్లెట్ రైలు పరుగులు తీస్తుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. బుల్లెట్ రైలు ప్రాజెక్టు మొదటి విభాగంలో సూరత్ నుంచి బిలిమోరా వరకు అందుబాటులోకి వస్తుందన్నారు. ఇందుకోసం పనులు చురుగ్గా సాగుతున్నాయన్నారు. సూరత్లోని సరోలి దగ్గర బుల్లెట్ రైలు ప్రాజెక్టు నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. మణిపూర్లో ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇంపాల్లో స్థానిక వ్యాపార సముదాయాల యజమానులకు నూతన జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కల్పించారు. సామాన్యులకు కొత్త రేట్లను అందుబాటులో ఉండేలా దుకాణాల్లో పోస్టర్స్ ను ఏర్పాటు చేయాలంటూ జీఎస్టీ అధికారులు ఆదేశించారు. ఛత్తీస్గఢ్ అడవుల్లో మావోయిస్టుల డంపును జవాన్లు స్వాధీనం చేసుకున్నారు. సుక్మా జిల్లాలోని క్యాంప్ మెట్టగూడ ప్రాంతంలో భద్రతా దళాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. మావోయిస్టుల డంప్ ఉన్నట్టుగా గుర్తించి దానిని ధ్వంసం చేశారు. డంప్ నుంచి లాంచర్లు, షెల్స్, బీజీఎల్ హెడ్స్ సహా ఇతర ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. లద్దాఖ్లోని లేహ్లో నూట అరవై మూడు సెక్షన్ కొనసాగుతోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆ ప్రాంతంలో భద్రతా బలగాలు భారీగా మోహరించాయి. భారీ భద్రత నడుమ ప్రజలు తమ రోజువారీ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. జిల్లాలో సమావేశాలు, నిరసనలపై పోలీసులు నిషేధం విధించారు. యూపీలోని ప్రయాగరాజ్లో దుర్గాదేవి మండపం దగ్గర ఏర్పాటు భారీ ప్రవేశం ద్వారం కుప్పకూలింది. ఉదయం ఈదురుగాలులతో కూడిన వర్షంతో ఒక్కసారిగా నేలకొరిగింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆ ప్రవేశ ద్వారం ముందున్నటువంటి దుకాణాలు దెబ్బతిన్నాయి.